Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices and last year prices ఎలా ఉన్నాయి ఈ డేట్కి, సో ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఆరో తేదీ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో క్వాలిటీ మంచిగా ఉంటే కనుక సూపర్ టాప్ వచ్చేసి ఈరోజు ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు నాలుగు వందల పది రూపాయలండి. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక క్వాలిటీ the బెస్ట్గా ఉంటే కనుక రెండు యాభై నుంచి నడుస్తోందండి. రెండు యాభై, రెండు ఎనభై, మూడు వందలు, మూడు యాభై, మూడు ఎనభై, నాలుగు వందలు, నాలుగు వందల పది రూపాయల వరకు నడిచింది. అండ్ ఓకే ఫ్రెండ్స్, క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. తక్కువ క్వాలిటీ టమోటాలు వంద రూపాయలు, నూట యాభై, నూట ఎనభై, రెండు వందలు, సో ఇవి కూడా నడుస్తున్నాయండి అనంతపురంలో. సో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. అండ్ జరగబోయే మండీల ఆక్షన్ ప్రకారం టాప్ రేట్ పెరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. ఆక్షన్ ఇంకా రన్నింగ్లో ఉంది. సో టాప్ రేట్ పెరిగితే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను, చెక్ చేయండి. Thank you.